అయ్యబాబోయ్ పులులు! వీలైనప్పుడల్లా Tirumala వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ప్రతి ఏడాది వివిధ ప్రాంతాల నుండి వస్తున్న వారు ఎంతో మంది ఉంటారు. ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో భక్తులు Tirumala దర్శనానికి వస్తూ పోతూ ఉంటారు. మెట్ల దారి ద్వారా కొండకు చేరుకునే వారి సంఖ్య కూడా బాగానే ఉంటుంది. కానీ గత కొంతకాలంగా మెట్లదారి వైపు పులులు సంచరిస్తున్నాయి. పోయిన ఏడాది భక్తులపై పులులు దాడి కూడా చేశాయి. ఈ క్రమంలో మరోసారి Tirumala మెట్ల మార్గంలో చిరుత పులులు సంచరిస్తున్న వార్త సంచలనం రేపింది. alipiri నడకదారిలో చివరి మెట్ల దగ్గర రెండు చిరుత పులులు సంచరించడంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా చిరుతను చూసి పరుగులు పెడుతూ అరుపులు కేకలు వేయటంతో వెంటనే అటవీ అధికారులు గమనించడంతో అవి అడవిలోకి పారిపోయాయి. భక్తులు భయపడవద్దని అధికారులు జాగ్రత్తలు చెప్తూ విడివిడిగా వెళ్లకుండా అందరూ కలిసి వెళ్ళండి అంటూ చెప్పారు. అలాగే టీటీడీ విజిలెన్స్ అటవీ అధికారులు కూడా ఈ సంఘటనపై పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. పులుల జాడ కోసం అడవిలో వెతుకుతున్నారు. ఇదిలా ఉంటే గతంలో జరిగిన చిరుతపులుల దాడులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి చేతి కర్రలను ఇవ్వడం జరిగింది. కర్రలు ఇచ్చినంత మాత్రాన పులులు ఎలా పారిపోతాయి? అవి కుక్కలు పిల్లులు కాదు వెళ్లగొట్టడానికి అంటూ తీవ్ర విమర్శలు చేశారు. ఇది ఇలాగే కొనసాగితే మెట్ల మార్గం ద్వారా భక్తులు ఎవరు రారని తమ వైఖరిని వెల్లడించారు.